హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఒక మంచి రుచికరమైన స్వీటు సున్నుండలు. ఇది ఎలా తయారు చేసుకుందామో ఏంటో చూద్దాం. దీని ప్రాసెస్ ఒకసారి మనము చూడండి. ఇది మినుములు వేపుకొని నేను ఇట్లా పొడి పట్టుకున్నాను. పొడి పట్టుకొని దీంట్లోకి ఇది డబ్బా మీద ఇంకా కొంచెం పిండి ఉంది, డబ్బా మీద ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను మూడు వందల గ్రాములు బెల్లం వేసుకుంటున్నాను దీనిలోకి. మూడు వందల గ్రాములు, ఇది గ్రాముల్లో కుందుల్లో కుందిన్నర. ఇది వచ్చి ఎండు కొబ్బరి ఇట్లా చిన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. కొంచెం నెయ్యిలో వేపుకున్న టేస్టీగా ఉంటుంది. మా పెద్ద కోడలు నెయ్యి తిందు, ఆమె కోసమని ఇది చేస్తున్నాను. నెయ్యి తిందేమా, అందుకని నెయ్యి లేకుండా చేస్తున్నా. యాలుక్కాయలు నాలుగు యాలుక్కాయలు తీసుకున్నాను. ఇది తీసుకుని మనం వంటగదిలోకి వెళ్దాం. పెట్టుకున్నాం, బెల్లం వేసుకుందాం. ఇది పాకం పట్టి పట్టి చుట్టుకునే సున్నుండలు పాకంతో. ఆ బెల్లానికి కప్పు వాటర్ వేస్తున్నాను. మనం చలివిడికి ఎలా పాకం పట్టుకుంటున్నామో అలాగ పాకం చూసుకొని అప్పుడు మనం పిండి పోసుకుందాం. ఇది రాళ్ళు కానీ ఇసుకగానే ఏమైనా ఉంటుంది, ఇట్లా వడకట్టుకుంటే మనం తినటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా, ఇది మళ్ళీ పోసుకుందాం. ఈ పాకం వచ్చిందో లేదో చూసుకుందాం ఒకసారి. చూసారా, ఇది ఇట్లా అలా రావాలి దగ్గరికి, అలా వచ్చేసింది. ఇప్పుడు కొబ్బరి కొబ్బరి ముక్కలు వేద్దాం. పాకం అయిపోయింది కదా, ఇప్పుడు మినప్పిండి పోసుకుంటున్నాం. కట్టేస్తున్నానండి, కింద పెట్టుకొని తిప్పుకుందాం. అది ఈ పాకం కింద పెట్టుకుని మినప్పిండి పోసుకుంటూ కలుపుకుందాం. ఇది పట్టి పెట్టుకున్న మినప్పిండి చూసారా, ఫ్రెష్గా మినుములు ఆడించుకొని పట్టుకున్నాం. ఓకే, అయిపోయింది. ఉండ చుట్టుకుని చూపిస్తాం. ఓకే, దీనికి నేను మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను చెప్పాను కదా, ఆరు వందల గ్రాముల పిండి ఉంది. ఆరు వందల గ్రాముల పిండి పట్ల నాలుగు వందల గ్రాముల పిండి పెట్టింది మూడు వందల గ్రాముల బెల్లానికి. ఒకసారి చూసుకుని వేసుకోండి మీరు కూడా. అయిపోయింది కదా పాకము, చూడండి చక్కగా ఇట్లా ఉండలు చుట్టుకుంటున్నాం.
ఇలా వచ్చినాయి. ఇది పాకం పట్టుకొని ఉండ చుట్టుకోవటం ఈ టైపు. మామూలుగా అయితే నెయ్యి పోసుకొని పిండిలో ఉండ చుట్టేసుకోవచ్చు. ఈ టేస్ట్ వేరు, ఆ టేస్ట్ వేరు. ఒకసారి టేస్ట్ చేయండి. ఓకే, సున్నుండలు రెడీ అయినాయి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదా వీటి కోసం తినాలి అని ఆశతో తినాలని మనం వీటిని రెడీ చేసుకున్నాం. ఒకసారి చూడండి, కమ్మని సువాసనతో ఉంది, రుచికరంగా ఎంతో బలమైన ఫుడ్ ఇది. ఒక్క సున్నుండ తింటే చాలండి, మంచి బలం వచ్చుద్ది. మనం ఏదైనా చేసుకోవాలంటే, పని చేసుకోవటానికి ఆడవాళ్ళకి బలం కావాలంటే ఒక సున్నుండ తింటే ఉంటుందండి, మంచి బలం ఉంటుంది. ఆ బలము ఆ బలం కలిగి ఉండాలంటే ముందు మనం తినాలి, వాళ్ళకి చేసి పెట్టాలి. ఇది చేయాలంటే దీని ప్రాసెస్ మొత్తం ఒకసారి చూడండి, మన వీడియోలో ఉంటుంది. ఒకసారి చెప్తున్నాను ఇది చేసుకోవటం విధానం మొత్తం. ఇది నేను తీసుకున్న ప్రాసెస్లో ఏమైందంటే బెల్లంకి సరిపడా పిండి నాలుగు వందల గ్రాములు పట్టింది. మూడు వందల గ్రాముల బెల్లానికి నాలుగు వందల గ్రాముల బెల్లం పిండి పట్టింది. అది ఏమైందంటే మళ్ళీ మనం మనం ఉండ చుట్టేటప్పుడు పాకం పట్టినాక ఉండ చుట్టేటప్పుడు కూడా కొంచెం గట్టి పడుతుంది అని అనుకున్నప్పుడు దాన్ని వేస్ట్ చేయమాకండి. కొంచెం పాలు పోసుకుని మళ్ళీ మెత్తగా చేసుకుని కొంచెం వేడి చేసుకోండి. పాలు పోసి వేడి చేస్తే ఏమవుతుందంటే మెత్తనైపోతుంది. అప్పుడు ఇలాగ ఉండ వస్తుంది. ఇలా చేయండి, ఒకసారి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.